మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress మంత్రి పొన్నం ప్రభాకర్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన ఆయన బీసీల వ్యతిరేక పార్టీ బీజేపీ అని ఆరోపించారు. రిజర్వేషన్లను ఎత్తివేయాలని బీజేపీ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందలు సీట్లు వస్తే బీసీలు ఆగమవుతారని పేర్కొన్నారు. అయితే రిజర్వేషన్ల జోలికి ఎవరైనా వస్తే అంతు చూస్తామంటూ మంత్రి పొన్నం హెచ్చరించారు. ఈ క్రమంలోనే బీజేపీని ప్రజలు నమ్మడం లేదన్న ఆయన రానున్న ఎన్నికల్లో కేంద్రంలో Congress అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.